ఈ కేసు విన్న వెంటనే మీకు ఆశ్చర్యం కలిగిందా? ఐసా భీ హోతా హై అనిపించిందా?
I mean, I'm not surprised. దానికి కారణం ఏంటంటే, సి the point, ఇప్పుడు ఇప్పుడు ట్రోల్ అంటే ఏంటి? It it is going to irritate a person or hurt a person or kind of, I mean, what whatever various negative things. Trolling by definition is మీకు సంబంధం లేనివాడు ఒకడు మీ పర్సనల్ మ్యాటర్ ఏదో మ్యాటర్లో ఆడ తల దూర్చి ఆడ ఇష్టం వచ్చినట్టు వాగటం అనేది ట్రోలింగ్.
అవును.
Fundamentally you know so అది కొంతమంది దాన్ని పట్టించుకోకపోవచ్చు. ఇప్పుడు నాలాంటి వాళ్ళు, నేను అసలు I don't care about trolling, but lot of people I know విపరీతంగా ఎఫెక్ట్ అవుతారు ట్రోలింగ్తో.
Right.
ఉదాహరణకి రీసెంట్గా ఒక one month back I think, ఒక మదరు తన పిల్లోడిని ఒక పెట్టగోడ మీద ఏదో పెట్టి పెట్టింది. తను ఏదో పని చేసుకుంటా ఉంటే ఆ కింద పడింది ఆ బేబీ, ఒక విండో సిల్లు ఏదో పడింది. ఆ? పిల్లోని చూసుకోవటం రాదా నీకు అని విపరీతంగా ట్రోల్ చేస్తే, అసలు నువ్వు ఎలాంటి అమ్మవి, అది ఇది ఇది అన్నీ చేస్తే, she committed suicide, unable to bear that. It happen just now in Chennai, yeah.
Yeah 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 yeah
So ఇప్పుడు ఒకళ్ళు అలాంటి వాళ్ళు ఉంటారు. అసలు ఈచ్ పర్సన్కి ఒక bearing capacity. Lot of people commit suicide because of trolling and incidents ఎప్పుడు మనం పేపర్లో చూస్తూనే ఉంటాం. Lot of people leave the social media, unable to bear.
right.
So ఇప్పుడు దీంట్లో అప్పుడు ఏంటి, ఇప్పుడు మీరు ఇప్పుడు Darshan కేసు ఉందనుకోండి, allegedly they have an affair. ఇతను ఎవడో ట్రోల్ చేసి, నీకు ఇదా ఎంత, నీకు అసలు మా మా వాడిని నువ్వు పాడు చేస్తున్నావు, అతని కుటుంబంలో చిచ్చు పెడుతున్నావు, ఇలాంటిది. అంటే నేను చాలా పొలైట్గా చెప్తున్నాను, he was saying it in a very abusive language.
ఎవరిని? పవిత్రాని?
పవిత్ర తను Darshan చెప్పింది. Darshan ఉన్న కోపంతో అతనికి ఉన్న ఒక ఇది ఉంటుంది. ఇప్పుడు అతను పెద్ద స్టార్ కాబట్టి అతని దగ్గర డబ్బు ఉంది, వాళ్ళ ఫ్యాన్ క్లబ్స్ ఉంటాయి, ఇవి ఉంటాయి, వాళ్ళకి చెప్పాడు. సో ఈ యాంగర్ వచ్చినప్పుడు అది కంట్రోల్ చేయలేని సిచ్యువేషన్లో మీ కోపం తెప్పించిన వాడి మీద కొట్టడానికి అనేది న్యాచురల్ ఎమోషన్ అది ఎవరికైనా.
అవును అవును
అది మనం సివిల్ సొసైటీలో జస్టిస్ సిస్టంలో ఎప్పుడూ కూడా మీ ఎమోషన్ మీరు లేకుండా మీరు కోర్టుకి చెప్పండి, పోలీసులు చెప్పండి, వాళ్ళు చూస్తారు. But you can't take law in your hands అనేది fundamental aspect of the judicial system. కానీ ఎప్పుడైతే మీకు అది కరస్పాండింగ్ జస్టిస్ జరగలేదు అంటే, ఇప్పుడు మీకు జరిగిన అన్- మీకు జరిగిన అన్యాయానికి పనిష్మెంట్కి ఉన్న రిలేషన్షిప్ ఉంది.
రైట్.
ఒకటి, మీరు ఎక్కడో ట్రోల్ పెడితే ఆడిని పట్టుకుని ఆడి మీద ఏం కేసు పెడతారో, ఆ కేసు నిలుస్తుందా లేదా, అన్- అంతమంది Trollers ఉంటే ఎవరు ఎవరు సీరియస్గా తీసుకుంటారు అనేది ఒకటి. కానీ జరిగిన పర్సన్కి మాత్రం విపరీతంగా హర్ట్ అవుతుంది కదా, అట్లీస్ట్ ఆ టైంకి నేను చెప్పేది you know So అది that happened.
అవును, true.
And finally ఏంటి ఇప్పుడు what what resulted, వాళ్ళు కొట్టాలనుకున్నారు, ఆడు ఎక్కడో తగలని చోట తగిలి ఆడు పోయాడు. దాని తర్వాత దాన్ని ఫైట్ చేయడానికి ఏదో చేశారు. Now apparently he's facing some seven or ten years in prison. ఇప్పుడు దీని అంతటికీ కారణం ఎవరు? ఈ రేణుకాస్వామి అనేవాడు. ఆడు ఒక ఒక మెడికల్ షాప్లో సేల్స్ బాయ్ ఆడు.
అవును.
వాడికి ఏదో బ్రేక్ టైంలో, లంచ్ టైంలో ఊసిపోక ఏదో పెట్టాడు. అంతకన్నా ఏమి ఉండదు. Trollers ఎవ్వరికి ఎమోషన్ ఉండదు. First of all, that is a big misconception.
అవును.
వాళ్ళ ఉద్దేశం ఏంటి? They want to irritate and they want to bloody peek in. వాడికి మీరు ఎంత రెస్పాన్స్ ఇస్తే వాడు అంత సెలబ్రిటీలు ఫీల్ అవుతాడు. That is actual mentality of. ఇప్పుడు దీనికి ఎగ్జాంపుల్ చెప్తాను నేను. మా కాలేజ్ టైంలో, ఇంజనీరింగ్ కాలేజ్లో, నేను చెప్పేది ఎయిటీ మిడ్ ఎయిటీస్ ఆ టైంలో, ఇది ఒక మీటింగ్ ఉంటుంది. ఎవరో ప్రిన్సిపల్ గారు ఎవరో పెద్ద రైటర్ను లేకపోతే ఎవరో సమ్ ఫేమస్ పర్సన్ని తీసుకొచ్చి ఆయన ఆయన ఏదో లెక్చర్ ఇస్తాడు, ఒక సెమినారు లేకపోతే ఏదో దాని మీద. ఇప్పుడు మాలాంటి ఏదో బ్యాచ్ ఉంటారు, నాలాంటి వాళ్ళు అందరూ. మేమందరం ఒక గుంపులో ఉండి వెనకాల ఎక్కడో ఉండి ఏదో అరిసి లేకపోతే చాక్ పీస్ ఇసిరి ఇలాంటివి చేసేవాళ్ళం. So these are the first trollers.
Right.
ఎనానిమస్గా చేసేవాళ్ళు వాళ్ళు Trollers. అప్పుడు మా ప్రిన్సిపల్ అన్నాడు, చీకట్లోంచి అరిసేవాళ్ళు చీకట్లోంచి అరిసే వాళ్ళకి వేరే దేశం, తమిళ దేశానికి వెళ్ళి తెలుగులో బూతులు తిట్టే వాళ్ళని నేను కేర్ చేయను అన్నాడు.
రైట్. హ్మ్. హ్మ్.
So that is one way of protest అది. కానీ నాకు ఇంకా డీపర్ ఏమంటున్నానంటే, ఎస్, మీకు ఆల్మోస్ట్ ఇప్పుడు నేను ఎప్పుడు ఒక ట్వీట్ పెట్టినా ఫస్ట్ హండ్రెడ్లో నైంటీ పర్సెంట్ నన్ను ట్రోల్ చేస్తారు, తిడతారు, ఏయ్ ఏది అది.
అని తిడతారు. ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు. రైట్.
కానీ నేను నేను ఎలా చూస్తానంటే, all of them are a sum of zeros నాకు. That is Ayn Rand line, sum of zeros.
హ్మ్.
Each పర్సన్కి ఒక పేరు ఉంటుంది, ఆ ట్విట్టర్ అకౌంట్ ఉంటుంది, కానీ ఆడేదో క్రియేటివ్గా ఏదో తిట్టడమో ఏదో చేసాడు. కానీ all of them are nobodies in front of me.
Right.
అందుకని అప్పుడు నా నా కంపేర్ చేస్తే వాళ్ళు జీరో. నాకు జీరోలు ఎన్ని కలిసినా ఇంకా జీరో అవుతుంది. That is how I look at it.
Right.
But వేరే వాళ్ళు అలా చూడకపోవచ్చు. అరే అమ్మ, చాలా నెగిటివ్ వచ్చేసిందండి అని అని భయపడిపోతూ ఉంటారు చాలామంది. You know చాలా మనకు మనకి ఇది చాలా ఇది వచ్చేసింది, అది వచ్చేసింది అని. ఇప్పుడు చాలాసార్లు ఫీలింగ్ కూడా క్రియేట్ చేస్తారు. ఇప్పుడు బైకాట్ బాలీవుడ్ ట్రోలింగ్ వచ్చినప్పుడు, సుశాంత్ సింగ్ రాజ్పూత్ మర్డర్ అప్పుడు
హ్మ్.
అసలు ఆ Trollers అందరూ కలిసి ఫిల్మ్ ఇండస్ట్రీని ఆపేసే పరిస్థితి వచ్చిందన్న ఫీలింగ్ వచ్చింది ఒకసారి ఆ టైంలో.
అవును. <chuckles>
బట్ దా దాని తర్వాత పోయింది.
అవును.
అంటే అది సినిమాలు బాగాలేక మూలన రాలేదా, Trollers మూలన రాలేదా అనేది nobody can ever know the truth.
So true. అవును.
కాకపోతే trollers are here to stay. అప్పుడు వాళ్ళు వాళ్ళు వెళ్ళిపోవటం, వాళ్ళని ఏమన్నా పనిష్ చేయటం అనేది జరగదు.
రైట్.
ఎందుకంటే ఇప్పుడు లో క్లోజెస్ట్ థింగ్, వాళ్ళు కుక్కల్లాగా అరుస్తూ ఉంటారు. ఓకే, ఇప్పుడు ఏనుగు వెళ్తుంది, ఏనుగు వాళ్ళు ఏం చేయట్లా, ఏనుగు దాని అంతటా అది వెళ్తుంది.
ఓకే. కానీ కుక్క మామూలుగా దొంగొచ్చినప్పుడే అరుస్తుంది కదా!
ఏది?
కుక్క దొంగొచ్చినప్పుడే అరుస్తుంది కదా!
నో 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 ఏనుగు వెళ్తూ ఉంటే అరుస్తుంది.
ఆ!
ఎనీథింగ్ దానికి వింతగా దాన్ని అట్రాక్ట్ అటెన్షన్ అట్రాక్ట్ చేస్తే అరుస్తుంది కుక్క. దొంగకి సంబంధం లేదు కుక్క.
అంతే. ఓకే.
వీధి కుక్కలు నేను చెప్పి, ఇంటి కుక్క దొంగ మీద అరవచ్చు.
అవును. అవును.
వీధి కుక్కలు anything which attracts their attention భౌ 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 అంటే.
అవును.
ఇప్పుడు ఏనుగుకున్న సైజుకి అది పట్టించుకోదు.
కరెక్ట్.
ఎందుకంటే ఏం చేసినా ఏమీ పీకలేవు అని ఏనుగు తెలుసు కాబట్టి అలా నడుచుకుంటూ వెళ్ళిపోతుంది వెళ్ళిపోతుంది అది. సో ఇప్పుడు మీరు ఏనుగు కాకపోయినా మీకు అలాంటి మైండ్ స్టేట్ ఉన్నప్పుడే మీరు బేర్ చేయగలుగుతారు.
కరెక్ట్. ఇక్కడ ఇక్కడ పవి ఇక్కడ ఆబ్వియస్లీ పవిత్ర చాలా ఎఫెక్ట్ అయిపోయి
అది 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 నా నా పాయింట్. ఎఫెక్ట్ అయిపోయింది తను. ఇప్పుడు ఎంత ఎఫెక్ట్ అవ్వకపోతే మీరు అంత కేర్ అంటే ఎవరు ఊరు పేరు తెలియనోడు. ఇప్పుడు మీకు తెలిసిన వాళ్ళు ఎవరన్నా చేస్తే ఏదో పాత రిలేషన్షిప్ మళ్ళానే ఏదో కొంచెం అర్థం ఉంది. ఊరు పేరు తెలియనోడు ఎవడో కామెంట్ చేస్తే, అది కూడా ఫిల్మ్ ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళ మీద ఎంతమంది ట్రోల్ చేస్తూ ఉంటారు, ఎంతమంది ఎన్ని మాటలు అంటూ ఉంటారు, you know political సెలబ్రిటీస్ని కానీ ఫిల్మ్ సెలబ్రిటీస్ని కానీ.
అసలు ఎవరు కారే కారెవరు అనర్హం.
అప్పుడు వాళ్ళు ఎంత ఎఫెక్ట్ అయిపోతే, ఎంత ఎఫెక్ట్ అవ్వకపోతే ఇంత ట్రబుల్ తీసుకుంటారు. ఎవరినో కాంటాక్ట్ చేసి వాడిని కిడ్నాప్ చేసి తీసుకొచ్చి కొట్టి బ్లా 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 అని చేశారు. సో అది వచ్చింది కోపం మీద. And I'm very very sure they never intended to kill you know
అవును. ఓ నాలుగేసి తిట్టేసి కొట్టేసి వెళ్ళిపోదాం అనుకున్నారు.
అదే ఇప్పుడు ఇప్పుడు చాలా చాలాసార్లు మనకి కోపం వస్తుంది, వేస్తే ఒక్కటి ఇయ్యలేము, తీసుకొచ్చి నాలుగు పేకండి అంటాం కదా మనం. అది స్పాంటేనియస్ బర్స్ట్ ఆఫ్ ఎమోషన్ అది. But most of us don't do it. ఎందుకు? ఒకటే మర్చిపోతాం, లేదా రెండోది భయపడతాం, అది చేస్తే ఏమన్నా అవుతుందా, there there be legal aspect it. So ఆ కోపాన్ని కంట్రోల్ చేసే పర్టిక్యులర్ టైము మీకున్న ఆపర్చునిటీ.
అవును.
ఇప్పుడు Darshan కంటే డబ్బులు మూలాన, తన పాపులారిటీ మూలాన ఆ ఫ్యాన్ క్లబ్లో వాళ్ళు ఉంటారు. మామూలు మనిషి ఏం చేస్తాడు? ట్రోలింగ్ చేస్తే ఆడు ఏం చేయలేడు.
కరెక్ట్.
యా, సో మీకు ఆపర్చునిటీ ఉండాలా, కెపాసిటీ ఉండాలి, దాని తర్వాత మీ కోపం ఒక లిమిట్ దాటి వెళ్ళాలి.
కరెక్ట్.
యా, సో ఇప్పుడు వాళ్ళు డబ్బు కోసం చేయలేదు మర్డరు, వాళ్ళు ఏమీ దాని దానివల్ల వాళ్ళకి ఏం లాభం రాలేదు, ఇప్పుడు విపరీతంగా నష్టం వచ్చింది. సో ఎవడో ఒక ఆఫ్టర్ ఆల్ ఒక ఒక ఎవడో సేల్స్ బాయ్ అక్కడ కూర్చున్నాడు పని లేకుండా ట్రోల్ చేస్తే మీరు ఆయన చంపేంత స్థితికి తీసుకొస్తే it is your inability to control the emotion.
Correct.
Yeah, అది అది మెయిన్ పాయింట్.
అంటే it is inability of the people receiving the trolls.
ఇప్పుడు నేను Yeah so ఇప్పుడు నేను నా అర్లియెస్ట్ మెమరీ ఆఫ్ ట్రోల్ ఏంటి చెప్పిన అంటే నేను నేను తీసుకునే విధంగా ట్రోల్స్ నేను ఎలా తీసుకుంటాను అనేది. ఇప్పుడు షోలే సినిమా ఉంది, దాంట్లో గబ్బర్ సింగ్ దగ్గరికి I mean Sanjeev కుమార్ని కట్టేసి తీసుకొస్తారు. కవీరే కుత్తే బూతులు తిట్టడం మొదలెడతారు అంటే వీడు గబ్బర్ సింగ్. అది నేను ఎందుకు గబ్బర్ సింగ్ ఉన్న పొజిషన్కి ఆయన ఎవరు అమ్మనా బూతులు తిట్టినా doesn't make it difference to yeah so ఇప్పుడు ఇప్పుడు ఇది ఒకటి.
అవును. నాకు అప్ హ్మ్.
ఇప్పుడు ఏంటి అది దాని అది కూడా నేను కొంచెం నవ్వటం కూడా, కానీ చాలాసార్లు ట్రోలర్లో ఉన్న క్రియేటివిటీని నేను నచ్చిన నాకు నచ్చుతుంది.
ఆ!
నాకు ఎంత దారుణంగా నన్ను ట్రోల్ చేస్తే నేను అంత ఎంజాయ్ చేస్తాను.
హ్మ్.
దారుణం అంటే అర్థం ఏంటి, ఎంతో కొంత క్రియేటివిటీ ఉంటుంది.
అవును.
ఆ?
సో మిమ్మల్ని బూతులు తిట్టినా ఏం చేసినా ఎఫెక్ట్ అవ్వరు.
ఇప్పుడు నేను అసలు సి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఏమంటారు, నీ కూతురు వయసులో ఉన్న దాంతో నువ్వు డాన్స్ చేస్తావరా సిగ్గులేని ఎదవా అని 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 అన్నాడు అనుకోండి సపోజ్ ఒక ట్రోలర్.
హ్మ్.
నేను ఈ వయసులో కూడా నా కూతురు వయసులో అమ్మాయితో చేయగలుగుతున్నానని నేను చాలా పెద్ద గర్వంగా ఫీల్ అవుతాను.
హ్మ్.
వాడేమో అలా చూస్తున్నాడు. అప్పుడు నేను అది వాడికి అర్థం కావట్లేదు పాపం అనుకుంటా ఇది.
హ్మ్.
సో అది the way you take it and the way you interpret it is a point.
Correct.
ఇప్పుడు ఇంకో పాయింట్ ఏంటి, ఒక సపోజ్ ఒక అంటే మీరు మీరు ఎమోషనల్గా ఎఫెక్ట్ అవ్వటం అంటే ఏంటి, మేము మీ మీ గురించి మీరున్న పొజిషన్ గురించి వాడు నీచంగా మాట్లాడుతున్నాడు.
హ్మ్.
ఉం? అప్పుడు మీకు కోపం వస్తుంది, బాధ వేస్తుంది, లేకపోతే ఏదో ఏదో సంథింగ్ లైక్ that. నేను ఎప్పుడైనా సరే అవతలోడు నా గురించి మాట్లాడితే నేను అసలు వాడు ఇలా అంటే నేను ఎందుకు ఎఫెక్ట్ అవ్వాలి ఆలోచిస్తాను, వాడి గురించి ఆలోచన అసలు. I think about myself, why would I get affected, why should I get affected అని దాంట్లోంచి మీకు ఒక అండర్స్టాండింగ్ వస్తుంది.
కరెక్ట్.
ఇప్పుడు ఉదాహరణకి ఒక పాము ఉంది, పాముని చూడగానే భయం వేస్తుంది, లేకపోతే మీరు చంపడానికి ట్రై చేస్తారు, ఏ ఏమైనా అరుస్తారు, ఇది చేస్తారు. ఆ? ఎందుకు? పాము కరిస్తే మీరు చచ్చిపోతారు. బట్ అప్పుడు ఆ పాము ఏంటి, అది ఎంత ఫాస్ట్గా వెళ్ళగలుగుతుంది, ఆ? దానికి చెవులు ఉంటాయా, వైబ్రేషన్స్ ఉంటుందా, లేకపోతే అసలు దాని బ్లడ్ స్ట్రీమ్లో దాని పాయిజన్ ఎలా పనిచేస్తుంది, ఇది అది అన్నీ మీరు తెలుసుకుని అప్పుడు మీరు దాన్ని డీల్ చేశారనుకోండి, దాని పక్క నుంచి వెళ్ళిపోవాలా, ఇగ్నోర్ చేయాలా, వెనక్కి తిరిగి వెళ్ళిపోవాలా, దాని మీద నుంచి దూకాలా, లేకపోతే ఏమన్నా మీకు ఆప్షన్స్ ఉన్నాయి. కానీ పాము చేసి ఒక పుస కొడుతుంది నా మీద, లేకపోతే నన్ను కరిసేస్తుంది అని మీరు దాని మీద ఎమోషనల్ అయిపోతే దాని నైజం అది.
అవును.
పాము పాము అది చేయకపోతే పాము ఎట్లా అవుతుంది?
So actually trollers నైజం ఏంటి చెప్పండి మరి?
same thing troll. ఇప్పుడు ట్రో అది అది చెప్తున్నాను, దానికి వస్తున్నా. Trollers అనేవాళ్ళు వాళ్ళకి లైఫ్లో వచ్చిన ఒకే ఒక అద్భుతమైన అవకాశం సెలబ్రిటీ అవ్వటానికి ఇది.
అంటే వాళ్ళు ఎంత బాగా ట్రోల్ చేస్తే
Everybody wants to become a celebrity. ఎంతో కొంత ఒక టూ బిట్ వాళ్ళకి ఫేమ్ రావాలి. Hmm? ఆ ఫేమ్ రావటానికి hardly zero point zero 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 one percent people popular అవుతారు. కానీ సోషల్ మీడియా Trollers ఏంటి, వాడు చేసిన ఒక వెరీ ఇంటెలిజెంట్ మీమో లేకపోతే ఒక ఒక ఫ్రేజు లేకపోతే దాని మూలాన వాడికి లైక్స్ వస్తాయి ఆడికి ఉన్న దాంట్లో.
అవును.
So each of them can become a celebrity in their own right. అది ఆల్ టెంప్టేషన్.
అవును.
అప్పుడు ఎవరినైతే వాళ్ళు ట్రోల్ చేస్తున్నారో వాళ్ళు రియాక్ట్ అయితే అది వాళ్ళకి సూపర్ హిట్ కింద లెక్క.
అది.
అది అది సూపర్ హిట్ సినిమా కింద లెక్క వాళ్ళకి, ఎందుకంటే అవతల రియాక్ట్ అయ్యాడు వాడు.
కానీ ఇక్కడ
అప్పుడు మీరు only way to counter that is ignore them.
హ్మ్.
Yeah, ట్రోలర్స్ని ఇగ్నోర్ చేయటం తప్పిస్తే వేరే విధంగా మీరు ఏమీ చేయలేరు.